రెగ్యులర్ యూసేజ్ ప్రోడక్ట్స్లో మనం ఇంట్లో వాడుకునే పదార్థాల్లో కొన్నిసార్లు కొన్ని డేంజరస్గా మనం తెలియకుండా మనకి ఇష్టమైన పదార్థాలను వాడుకుంటూ ఉన్నప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ నుంచి మనకి తెలియకుండా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కామన్గా వాడకంలో ఉండే వస్తువులు కానీ పదార్థాలు కానీ వీటిల్లో నుంచి మీరు నాకు తెలిసి నేను ఈరోజు ఈ వీడియోలో లిస్ట్ చేసే వాటిలో కనీసం రెండైనా మీరు వాడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటో చూడండి, అసలు ఏంటి పదార్థాలు, ఎందుకు మానేయాలి, లేదా వీటి యొక్క హెల్దియర్ ఆల్టర్నేటివ్స్ ఏమి మనం మార్చుకోవచ్చు, ఆప్షన్స్ ఏముంటాయి అనేది తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you are seeing this video for the first time, please subscribe to my channel, like and share this channel so you can be a part of my journey in promoting health awareness, women's health and reproductive health awareness. So moving forward, మనం రోజు వాడుకునే పదార్థాల్లో మెయిన్గా మనం చూసుకుంటే non stick cookware. Non stick కుక్వేర్ని పూర్తిగా మనం ఆపేయటం మంచిది. దాని నుంచి వచ్చే నాన్ స్టిక్ టెఫ్లాన్ కోటింగ్ మనం తీసుకునే ఆహారంతో లోపలికి వెళ్ళినప్పుడు దాంట్లో నుంచి వచ్చే టాక్సిన్స్, ఎండోక్రైన్ డిస్రప్టర్ ఫ్యాక్టర్స్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్ థింగ్, మనందరికీ మన వంటింట్లో ఉండే ఐటమ్ ప్రెషర్ కుక్కర్. ఎవరికి ఉండదండి ప్రెషర్ కుక్కర్? ఎస్, కానీ ప్రెషర్ కుక్కర్ మానేయండి అంటే ఎట్లా కుదురుతుందా? సో దీంట్లో ప్రెషర్ కుక్కర్స్లో అల్యూమినియం ప్రెషర్ కుక్కర్స్ని మనం మార్చుకోవాలి. అల్యూమినియంకి చాలా టాక్సిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. Lung cancer, ovarian cancer, thyroid సమస్యలు రావటం, అట్లానే మనకి సంతానలేమి కలగటానికి కూడా ఆటంకాలు ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. అల్యూమినియం నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి, దాంట్లో నుంచి వచ్చే టాక్సిక్ కెమికల్స్ వల్ల ఎండోక్రైన్ డిస్రప్టర్ ఫ్యాక్టర్స్ వచ్చి మనకి హార్మోన్స్ పీరియడ్ ఇరెగ్యులారిటీస్ చూస్తున్నాం. సో మీ యొక్క ప్రెషర్ కుక్కర్ అల్యూమినియం అయితే తక్షణం మార్చేసేయండి. స్టీల్ are stainless లేదా బ్రాస్ ప్రెషర్ కుక్కర్స్ కూడా మనకి అందుబాటులో ఉంటున్నాయి. So checkout on them. మళ్ళీ వీటిల్లో కూడా నాన్ స్టిక్ వాటికి వెళ్ళొద్దు. సో నెక్స్ట్ మీరు మార్చేయాల్సింది మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్, రోజువారీ వాడుకునే కాఫీ. కాఫీ తాగకుంటే రోజు మొదలవదు చాలామందికి మీరు. అయితే కాఫీ వలన జింక్ అబ్జార్ప్షన్ తగ్గొచ్చు, కాల్షియం అబ్జార్ప్షన్ బోన్స్లో తగ్గొచ్చు. సో బోన్స్ వీక్ అయ్యొచ్చు. జింక్ తగ్గినప్పుడు టెస్టోస్ట్రాన్ లెవెల్స్ కానీ, మగవారిలో ఇరెక్టైల్ డిస్ఫంక్షన్, ఇజాక్యులేటరీ డిస్ఫంక్షన్, సెక్స్లో పాల్గొనాలంటే ఇబ్బంది, లేదా మనకి స్పర్మ్ మొటిలిటీ ఇష్యూస్, ప్రెగ్నెన్సీస్ రావడానికి ఇబ్బందులు, ఇటువంటి అన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. స్లీప్ డిస్టర్బ్ అవ్వచ్చు. And most importantly dependency.
సిగరెట్, ఆల్కహాల్కి ఎలా అలవాటు ఉంటారో కొంతమందికి కాఫీకి కూడా అలానే అలవాటు. రోజుకి ఒకసారి కాఫీ తాగితే పర్వాలేదు, బట్ రోజుకి 3-4 కప్స్ కాఫీ తాగుతున్నప్పుడు దాన్ని తక్షణం ఆపేయటం మంచిది. మరి దీని యొక్క హెల్దీ ఆల్టర్నేటివ్స్ ఎలా? కాఫీ యొక్క స్టిమ్యులేషన్ ఎఫెక్ట్ రావాలి అన్నప్పుడు ఇప్పుడు ఉంటున్న మనకున్న రెగ్యులర్గా దొరుకుతున్న ఇన్స్టెంట్ కాఫీస్ నుంచి ఫిల్టర్ కాఫీస్లో చికోరీ కాఫీకి మారటం వలన చికోరీ నుంచి ఉండే ఫైబర్ కంటెంట్, దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ వలన మనకి ఈ కాల్షియం అబ్జార్ప్షన్, జింక్ అబ్జార్ప్షన్ వీటిని హిండర్ చేయకుండా చికోరీ కాఫీకి ట్రై చేయొచ్చు. సో ఇది మీరు చికోరీ కాఫీ అని కొడితే మీకు 100% చికోరీ ఉన్న కాఫీ పౌడర్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇవి మంచి safe alternatives coffee drinking and coffee లవర్స్కి. And most important thing మనకి I feel like we should completely stop using అది మన రోజువారీ వాడుకునే పంచదార. సో ఈ పంచదార అనేది చాలా ప్రాసెసింగ్ రిఫైన్మెంట్లోకి వెళ్ళిన తర్వాత మనకు వచ్చే output it is direct carbohydrate అనమాట. గ్లైసెమిక్ ఇండెక్స్ 64 ఉంటుంది, చాలా హైయెస్ట్ గ్లైసెమిక్ ఇండెక్స్ మనకి దీనికి ఉంటుంది అనమాట. సో ఈ sugar మనం కనుక రెగ్యులర్ యూసేజ్ని కంప్లీట్గా మీరు ఒక 21 డేస్ స్టాప్ చేసేయగలిగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ మనం సిగ్నిఫికెంట్గా నోటీస్ చేయగలుగుతాం. ఎనర్జీ లెవెల్స్ బెటర్గా ఉంటుంది, ఆకలి తగ్గుతుంది, sugar క్రేవింగ్స్ తగ్గుతాయి, sugar లెవెల్స్ కంట్రోల్లోకి వస్తుంది, వెయిట్ లాస్ చాలా కష్టం అవుతుంది, అస్సలు తగ్గట్లేదు అనేవాళ్ళు సడన్గా వెయిట్ లాస్ ప్రోగ్రాంలో వెయిట్ రిడక్షన్ అనేది చూస్తారు. ఒకవేళ మీరు if you can't give away with sugar, చాలా కష్టం నేను టీ కానీ కాఫీ కానీ sugar లేకుండా తాగటం అని అనుకున్నప్పుడు sugar యొక్క alternatives I made another video of 6 alternatives for sugar, దాంట్లో నేను అది మీరు ఫాలో అవ్వండి. సో ఈ రకంగా మనం దీన్ని మానేయటం వల్ల మనకి బెనిఫిట్స్ ఎక్కువే ఉంటాయి, దాని యొక్క ఆల్టర్నేటివ్స్ కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం చూసుకునేటప్పుడు మనం రెగ్యులర్గా వాడే ప్రాసెస్లో అప్పడాలు క్రిస్పీగా చాలా బాగుంటాయి, ఫ్రై చేస్తారు, నూనెలో వేయించుకుంటాము. సో ఆ నూనె, ఆయిలీ ఫుడ్స్, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్లో భాగంగా మనకి హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం వాడుతున్న వాటిలో షాప్కి వెళ్ళి కొనుక్కుని తెచ్చుకున్నాము అప్పడాలు, వీటి మీద ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఒకసారి చూడండి. వాటిలో పామ్ ఆయిల్, ప్రిజర్వేటివ్స్ ఇటువంటివన్నీ ఉంటాయి. సో వీటి నుంచి మనకి టాక్సిక్ ఎఫెక్ట్స్, హెల్త్ యొక్క బెనిఫిట్స్ తగ్గిపోవటం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావటానికి మనకి అవకాశం ఉంది. సో మనం you're just buying your problems. కనుక పాపడ్స్లో కూడా మీకు తెలిస్తే హోమ్ మేడ్ ఫుడ్స్లో సన్ డ్రైడ్, ఎక్కువ ప్రిజర్వేటివ్స్ లేకుండా, ప్రిజర్వేటివ్స్ లేనివి ఎక్కువ కాలం నిలవ కూడా ఉండవు మనకి. సో అట్లా ప్రిజర్వేటివ్స్ లేనివి పామ్ ఆయిల్ అట్లా కాకుండా ఆయిల్ యూసేజ్ లేకుండా ఉన్నవి, ప్రాపర్ మనకి నువ్వుల నూనెతో చేసుకున్నవి, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్తో చేసినవి, ఇటువంటి అప్పడాలని ఆల్టర్నేటివ్స్ కింద చూసుకోవచ్చు. మనకి ప్రముఖమైన బ్రాండ్స్లో కూడా కొన్ని బ్రాండ్స్లో మనకి ఈ no preservatives and with sesame oil ఉన్న అప్పడాలు కూడా మనకు అందుబాటులో దొరుకుతూ ఉంటాయి. సో వీటిని మార్చుకోండి. రెగ్యులర్గా వెళ్ళి తక్కువగా దొరుకుతున్నాయి ఏదో ఒక అప్పడం ప్యాకెట్లే అని తెచ్చుకోకుండా చూసుకోండి దాంట్లో ఉన్న ప్రిజర్వేటివ్స్ ఏమున్నాయి, లేదా దగ్గరలో ఉన్న హోమ్ ఫుడ్స్ అని తెలిసిన వాళ్ళ దగ్గర కానీ చేయించుకోవటం వలన, తయారు చేయించుకోవటం వలన కొంతవరకు ఆ హెల్త్ రిస్క్స్ని తగ్గించుకోవటానికి మనకి అవకాశం ఉంటుంది. సో క్లుప్తంగా మీరు నేను చెప్పిన వాటిలో కనీసం రెండైనా వాడుతున్నారని అనుకుంటూ పూర్తిగా మానేస్తారు అని భావిస్తూ, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.